ఏ ప్రశాంతత అనేటువంటిది లేదు, చాలా చిరాకు చిరాకుగా ఉంటుంది, చాలా కలత నిద్రలు, ఇటువంటి పరిస్థితి అంతా కూడా అనుభవిస్తున్నారు అనుకోండి. మానసికమైనటువంటి ప్రశాంతత కూడా మీకు లేదు, మానసికమైనటువంటి ఒత్తిడి అనుభవిస్తున్నారు. అలాగే ఇంట్లో కూడా చికాకులుగా ప్రశాంతత లేకుండా ఉండేటువంటి వాతావరణంగా అకస్మాత్తుగా మీరు ఇటువంటి పరిస్థితుల్ని అనుభవిస్తున్నట్లయితే కనుక ఏదైనా సరే ఒక మంగళవారం కానీ లేకపోతే ఒక శనివారం కానీ ఈ రెండు రోజుల్లో ఏ రోజైనా సరే చెయ్యొచ్చు. సూర్యాస్తమయము అయిన తర్వాత అంటే సాయంత్రం 6:30 తర్వాత మీ యొక్క ద్వారం ఉంటుంది కదా, మీ యొక్క ఇంటి యొక్క మెయిన్ ఎంట్రన్స్ ద్వారము, ఆ యొక్క ద్వారం యొక్క బయట ఒక రాగి పళ్ళెము కానీ లేకపోతే ఒకవేళ రాగి పళ్ళెం వాడితే మంచిది, ఒకవేళ రాగి పళ్ళెం లేకపోయినా ఏ పళ్ళెమైనా సరే తీసుకోవచ్చు. ఆ యొక్క పళ్ళెం యొక్క మధ్యన ఒక గుప్పెడు రాళ్ల ఉప్పు వెయ్యండి. రాళ్ల ఉప్పు పెట్టిన తర్వాత ఆ రాళ్ల ఉప్పు మీదన ఒక్క 2 కర్పూర బిళ్ళలు పెట్టి వెలిగించండి.